2017లో తాను ఒక మైనర్ వాటాదారుడి ప్రాపర్టీ కొన్నానని, అందులో ఈడీ ప్రాబ్లం ఏదో ఉండడంతో అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్ లో నా పేరున్నప్పుడు ఈడీ ఇచ్చి అడిగితే బాధ్యత గల సిటిజన్ గా వెళ్లి వివరణ ఇచ్చానని సినీ నిర్మాత Allu Aravind అన్నారు. అంతే, దీనిని మీడియా పెద్దగా చూపిస్తున్నారని వాళ్ళు ఎంక్వైరీ అడిగితే వెళ్లాను, అంతకుమించి ఏం లేదన్నారు Allu Aravind.
నేను 2017లో ఓ ప్రాపర్టీ కొన్నాను. ఆ ప్రాపర్టీ కొన్నప్పుడు అందులో ఒక మైనర్ వాటాదారుడి భాగం ఉంటే అది నేను కొన్నా. కొన్న తర్వాత అతను ఈడీ ప్రాబ్లం ఏదో ఉంది, అతను బ్యాంక్ లోను తీసుకుని అది ఏదో కట్టలేదు, దాని మీద అతనికి ఈడీ ఎంక్వైరీ ఉంది. ఆ ఈడీ ఎంక్వైరీ అక్కడ బుక్స్ ఆఫ్ అకౌంట్స్లో నా పేరున్నప్పుడు నన్ను ఈడీ వచ్చి అడిగితే బాధ్యతగా నేను ఒక సిటిజన్గా చెప్పాలి కదా, లా అబైడింగ్ సిటిజన్గా నేను వెళ్ళి దానికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను. దానికి సంబంధించిన అకౌంట్ అదే అడిగారు. వారు ఏదో ఒక ఎంక్వైరీ అడిగారు, నేను వెళ్ళి చెప్పొచ్చాను.